నాగచైతన్య సమంత పెళ్లి ఎక్కువ కాలం నిలవలేదు. నాగచైతన్య సమంత జోడీని చూసి టాలీవుడ్ ఆడియన్స్ ఎంతో మురిసిపోయారు. కానీ ఆ బంధం ఎక్కువ కాలం నిలవలేదు. నాలుగేళ్ల పాటు వైవాహిక జీవితాన్ని కొనసాగించిన ఈ జంట డివోర్స్ తీసుకోవడంతో ఒక్కసారిగా అంతా షాక్ అయ్యారు. ఎప్పుడైతే సమంత, చైతు విడాకులు తీసుకున్నారో అప్పటి నుంచి వీరిద్దరి రిలేషన్పై నిత్యం ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. ఒక్కొక్కరు ఒకలా మాట్లాడడం చూశాం. అయినప్పటికీ అటు సమంత గానీ, ఇటు నాగచైతన్య గానీ విడాకులకు కారణాలు వెల్లడించలేదు. ఈ క్రమంలో తాజాగా తండేల్ సినిమా ప్రమోషన్స్లో సమంతతో విడాకులపై కుండబద్దలు కొట్టారు నాగచైతన్య. తమ బ్రేకప్ విషయం చెబుతూ సమస్యలు వెల్లడించారు. ఒక బ్రేకప్ జరిగితే ఆ తర్వాత జరిగే పరిణామాలేంటి? ఎలాంటి బాధను అనుభవించాల్సి వస్తుందనేది నాకు తెలుసు. నేను కూడా ఓ బ్రోకన్ ఫ్యామిలీ నుంచి వచ్చినవాడిని. ఓవర్ నైట్ నిర్ణయం తీసుకోలేదు. ఈ నిర్ణయం తీసుకునే ముందు వెయ్యిసార్లు ఆలోచించాం. పరస్పర అంగీకారంతోనే విడిపోయాం. అని అన్నారు నాగచైతన్య గారు. అసలు ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చి ఉండకూడదు. కానీ వచ్చింది. ఏం జరిగినా దానికంటూ ఓ బలమైన రీజన్ ఉంటుంది కదా అంటూ డివోర్స్పై నాగచైతన్య చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగచైతన్య ఆమెతో నాలుగేళ్ల కాపురం చేసి విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రీసెంట్గా నటి శోభితా ధూళిపాళ్లను రెండో పెళ్లి చేసుకుని వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇకపోతే నాగచైతన్య లేటెస్ట్ సినిమా తండేల్ ప్రేక్షకుల ముందుకొచ్చి తొలి రోజే సక్సెస్ టాక్ తెచ్చుకుంది. నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన ఈ సినిమా ఫిబ్రవరి ఏడున గ్రాండ్గా విడుదలై అన్ని ఏరియాల్లో సత్తా చాటుతోంది. నాగచైతన్యకు ఇది కెరీర్ అంటూ అంటున్నారు. సినీ విశ్లేషణకు వస్తే.